తర్వాత దీన్ని జాగ్రత్తగా ఇలాగా ఫోల్డ్ చేయాలి. చూడండి ఎలా చేస్తున్నాను, జాగ్రత్త నాలుగు వైపులా ఫోల్డ్ చేయాలి. ఆగండి ఆగండి వినండి. నాలుగు వైపులా జాగ్రత్త ఫోల్డ్ రావాలి. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ వచ్చాయి. ఈ ఫోర్లో మనం ఏం చేయాలి? ఓన్లీ వన్దే మడత పెట్టాలి అంతే. ఓన్లీ వన్ మడత పెట్టింది ఇలా వస్తుంది. దీన్ని ఇలా వెనక వైపు పూర్తిగా మడత పెట్టాలి. ఎంత బాగా మడత పెడితే అంత బాగా వస్తుంది పడవ. ఇప్పుడు గ్యాప్ ఉంది కదా మధ్యలో, ఈ గ్యాప్లో ఏం చేయాలంటే జాగ్రత్తగా ఇలా వేలు పెట్టి ఓపెన్ చేయాలి.
తీయాలి.
ఓపెన్ చేసి ఇలా వస్తుంది. ఇది కూడా మళ్ళీ జాగ్రత్తగా మడత పెట్టాలి. మనం ఎంత బాగా మడత పెడతామో అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా పట్టుకుని దీన్ని ఇటువైపు ఇటువైపు ఒకేసారి లాగితే పడవ వచ్చేసింది. బాగుందా? గట్టి క్లాస్ కొట్టండి మరి నాకు. Very good. ఇది పడవ. దీన్ని జాగ్రత్తగా మనం నీటిలో వేసుకోవచ్చు. చేయండి, మీరు చేయండి, మీరు చేయండి, ఇంకోటి మీరు చేయండి. ఓకే, గాలికి ఎగిరిపోతుంది. ఇలా పట్టు. ఓకే.